Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు జరిగినటువంటి SWO exams అయితే మరి ముగిశాయి. సో మొదటి పేపర్లో, పేపర్ 1లో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయో మనం గత వీడియోలో చూసాము. మరి పేపర్ 2లో ఎలాంటి ప్రశ్నలు అడిగారు? సో రెండు పేపర్లు కలిపి ఓవరాల్గా మనకు మరి ఈజీగా వచ్చాయా, లేకపోతే మీడియం వచ్చాయా, లేకపోతే హార్డ్గా వచ్చాయా అని చూసినట్లయితే మధ్యస్థంగానే ఉన్నాయి. సో పేపర్ 1 అయితే ఈజీగా ఉంది. సో పేపర్ 2 మాత్రం కొద్దిగా మీడియంగా ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు రెండు పేపర్లు రాసినటువంటి ఆస్పిరెంట్స్ అయితే. ఓకేనా? సో మరి పేపర్ 2లో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఆ యొక్క అంశాలు ఏంటి, మరి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూద్దాం. రైట్, చాలా ప్రశ్నలు మనకు వాళ్ళకు గుర్తున్నటువంటి ప్రశ్నలు అయితే చెప్పారు. నేను అవన్నీ నోట్ చేసుకొని మీకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక మొదటి అంశం చూసినట్లయితే NEP 2020 నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఎలాంటి ప్రశ్న అంటే కనుక, వృత్తి విద్య మీద లక్ష్యం ఏం పెట్టుకున్నారు అంటే ఏ సంవత్సరం వరకు 50% సాధించాలి అనేటటువంటి నిర్ణయాన్ని నిర్ణయించారు అని చెప్పేసి క్వశ్చన్ వచ్చిందనమాట. ఆన్సర్ 2025 అంట. సో దాని తర్వాత చాలా సింపుల్ ప్రశ్నలు వచ్చాయి, ఒకసారి చూడండి. విద్యా ఉమ్మడి జాబితా పైన ఒక ప్రశ్న రావడం జరిగిందంట. Very very easy question. అలాగే ఈ విద్యా ఉమ్మడి జాబితాలో చేర్చడానికి మరి రాజ్యాంగ సవరణ చేసినటువంటి సవరణ ఏంటి అని చెప్పేసి అడిగారంట. అలాగే ఆర్టికల్ 29 సబ్ క్లాస్ 2 పైన మనకు రెండు ప్రశ్నలు రావడం జరిగిందని చెప్పేసి మిత్రులు అయితే చెప్పారు. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే భావావేశ రంగం పైన ఒక ప్రశ్న రావడం జరిగిందంటండి. భావావేశ రంగం చూసుకోండి మరొకసారి. ఎరిక్సన్ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. జాన్ డూయి పైన చూసుకున్నట్లయితే ఓవరాల్ గా మనకు 2 నుంచి 2 ప్రశ్నలు వచ్చాయని చెప్పవచ్చు. ఒకటి, పాఠశాల అనేది సమాజానికి ఒక సూక్ష్మ రూపం అని చెప్పింది ఎవరు అని చెప్పేసి జాన్ డూయి పైన మరి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగిందంట. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి గాంధీ పెట్టారు, కానీ అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సమాజం అనేటటువంటి వర్డ్ వచ్చిందంటే, పదం వచ్చిందంటే గన్ షాట్ గా జాన్ డూయి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇంత ముందుకు నిర్వచనాల దగ్గర నేను అలాంటి ట్రిక్ ఇచ్చాను, గుర్తున్న వాళ్ళు కరెక్ట్ చేసి ఉంటారు. స్వామి వివేకానంద పైన ఒక ప్రశ్న ఇచ్చారు. చికాగోలో ప్రసంగం చేసినటువంటి సంవత్సరం ఏంటని చెప్పేసి అడిగారు. చాలా ఈజీ క్వశ్చన్ ఇది. తర్వాత కమిషన్లు చూసినట్లయితే కొటారి కమిషన్ పైన ఒక ప్రశ్న వచ్చింది, మొదలియార్ కమిషన్ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది, రాధాకృష్ణన్ కమిషన్ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. తర్వాత మనకు వరుస క్రమంలో అమర్చమంటుండు సంవత్సరాలు ఇచ్చి. చూడండి, మీరు ఒకసారి కమిషన్లు అన్ని చూసుకోండి, ఖచ్చితంగా మళ్ళీ కూడా రిపీట్ అవుతాయి వీటిపైన ప్రశ్నలు. ఎక్కడ కూడా మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. రేపు కానీ ఎగ్జామ్ రాసే వాళ్ళు, రేపు ఎల్లుండి ఇక కంటిన్యూగా నెక్స్ట్ 3 డేస్ ఎగ్జామ్ రాసే వాళ్ళు Kothari commission, Mudaliar commission, Radhakrishnan commission, ఇంకేమున్నాయి అన్ని కమిషన్లు చూడండి, ఖచ్చితంగా బిట్స్ వస్తాయి మీకు. ఓకేనా? వరుస క్రమంలో పెట్టండి అని చెప్పేసి అన్నాడంట సంవత్సరాలకు సంబంధించి. యూజీసీ ఏ సంవత్సరంలో ఉన్నది, తర్వాత అంటే సంవత్సరాలు ఇచ్చి వరుస క్రమంలో ఆయనే సంవత్సరాలు ఇస్తాడు, వాటిని వరుస అంటే సంవత్సరాలు ఇవ్వకపోయినా కానీ మీకు గుర్తుండాలి, ఇవే ఇస్తాడు. ఎగ్జాంపుల్ యూజీసీ అని ఇస్తాడు, ఎన్సీఈఆర్టీ ఇస్తాడు, ఏఐసిటిఈ ఇచ్చాడంట, నీపా ఇచ్చాడంట. సో వీటి యొక్క సంవత్సరాలు గుర్తుండాలి, గుర్తున్నప్పుడు వాటిని వరుస క్రమంలో అమర్చమని చెప్పి చెప్పాడంట. సో ఇలాంటి బిట్స్ ప్రాక్టీస్ చేయాలి మీరు. అరబిందుడు పైన ఒక క్వశ్చన్ రావడం జరిగిందంట. తర్వాత శైశవ దశ పైన ఒక ప్రశ్న వచ్చింది, శైశవ దశ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. మనకు కౌమార దశ పైన ఒక క్వశ్చన్ ఇచ్చారు. అలాగే చూసుకున్నట్లయితే మధ్య వయసు పైన ఒక క్వశ్చన్ ఇచ్చారు. పూర్వ బాల్య దశ పైన ఒక ప్రశ్న ఇచ్చారు. యోగా మీద ఒక ప్రశ్న ఇచ్చారండి. రీసెంట్ గా మనము జూన్ 21వ తారీఖున మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకున్నాం. అయినా కానీ నేను చెప్పాను కూడా దీనిపైన ఖచ్చితంగా రావచ్చు అని చెప్పేసి. సో అదే జరిగింది. సో యోగా డే పైన ఒక యోగా అంటే యోగా పైన ఇచ్చారు, యోగా దినోత్సవం పైన కాదు, యోగా మీద ఇచ్చారంట. అలాగే చూసినట్లయితే రంగరాజన్ అండ్ అలాగే టెండూల్కర్ కమిటీ, ఈ కమిటీలకు సంబంధించి ప్రశ్నలు ఇవ్వడం జరిగిందంట. అలాగే చూసినట్లయితే నెక్స్ట్ ఆర్టీఈ యాక్ట్ రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందిందని చెప్పేసి మొన్న మారథాన్ వీడియో ఎవరైతే చూసారో దీనికి ఆన్సర్ ఈజీగా చేసి ఉంటారు నా వీడియో చూసిన వాళ్ళు. ఎందుకంటే ట్రిక్ చెప్పాను నేను, 26 ఆగస్టు 2009 అని చెప్పేసి ట్రిక్ చెప్పాను నేను, ఓకేనా? సో ఆ ట్రిక్ ఖచ్చితంగా మరి ఈజీగా గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆన్సర్ చేసి ఉంటారు. చాలా సింపుల్ క్వశ్చన్స్ అవన్నీ కూడా. తర్వాత జాకిర్ హుస్సేన్ పైన 2 ప్రశ్నలు అడిగారంటండి. జాకిర్ హుస్సేన్ పైన 2 ప్రశ్నలు రావడం జరిగిందంట. అలాగే చూసినట్లయితే మిడ్ డే మీల్స్ పైన, అలాగే మిడ్ డే మీల్స్ కానీ, ఆర్ఎంఎస్ఏ కానీ, తర్వాత ఆర్టీఈ కానీ, తర్వాత సర్వశిక్ష అభియాన్ కానీ, వీటన్నిటిని కూడా ఇచ్చి ఆరోహణ క్రమంలో అమర్చమని చెప్పిండంట. మళ్ళీ కూడా చెప్తున్నాను, ఎవరికైనా ఆరోహణ క్రమం గనక తెలియదు సార్ మాకు ఆరోహణ క్రమం అవరోహణ క్రమం మేము కన్ఫ్యూజ్ అయిపోతున్నాం సార్ అని ఎవరైనా అనుకుంటే గనక మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ వినండి. ఖచ్చితంగా రేపన్నాడు దీనిపైన ఖచ్చితంగా బిట్స్ వస్తాయి, మీకు తెలుసు వీటి గురించి. కానీ ఆరోహణ అవరోహణ అనేసరికి మీరు ఒకటేసారి కన్ఫ్యూజ్ అవుతారు. ఒకటేసారి మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు రఫ్ ఏదైతే రఫ్ నోట్ ఇస్తా ఒక పేపర్ ఇస్తారు కదా, రఫ్ పేపర్ ఇస్తారు. ఆ పేపర్ పైన ఆరోహణ అవరోహణ అని వచ్చినప్పుడు ఒకటే చేయండి. ఆరోహణ అంటే గనక ఖచ్చితంగా మీరు ఒక ఇలా ఆరో మార్క్ పెట్టుకొని ఇట్లా 1 నుంచి 6 వరకు రాసుకోండి. 1 2 3 4 5 6 వరకే రాయమని చెప్తున్నా. అందుకే ఆరోహణ అంటే 6 వరకు రాయమని చెప్తున్నా, అంతే. 1 నుంచి 6 వరకు అంటే తక్కువ నుంచి ఎక్కువ ఇది, ఓకేనా? సో అవరోహణ అంటే మళ్ళీ ఇదే దీనిని ఏం చేస్తారంటే మళ్ళీ ఇలా పెట్టండి. సో పెట్టేసి 6 5 4 3 2 1 ఇలా రండి. అంటే ఎక్కువ నుంచి తక్కువ అన్నమాట. ఇలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుంటుంది. సో మనకు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రాసినటువంటి ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా సో ఇవి గుర్తున్నాయి సార్ మాకని చెప్పడం అయితే జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో చాలా ఈజీ క్వశ్చన్సే వచ్చాయి. మీరందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటి బిట్స్ చూడండి. అయితే ఈ యొక్క సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్నటువంటి అంశాలు. సో మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపు జరగబోయేటటువంటి ఎగ్జామ్స్ పైన మనకు ఎలాంటి ప్రశ్నలు అడిగారు ఏంటి అనేటటువంటి వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.